Hi hello everyone, welcome to our channel. Shirdi Baba దర్శనం కంప్లీట్ చేసేసుకున్నామండి. అండ్ ఈవినింగ్ కూడా నియర్ బై ప్లేసెస్ కొన్ని చూడడానికి ఉంటాయి. అండ్ అలాగే టెంపుల్ లోపల మొబైల్ అలా ఉండదు కాబట్టి ఏమేం ప్లేసెస్ చూసాము అనేది నేను వీడియో పెట్టలేకపోయాను. బట్ ఈ వీడియోలో మనం ఏమేం ప్లేసెస్ కవర్ చేయొచ్చు టెంపుల్ లోపల అనేది క్లియర్గా తెలుసుకుందాము. షిరిడీలో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాల్లో సాయిబాబా సమాధి మందిరం ఒకటండి, ఇదేనండి టెంపుల్. అండ్ అలాగే ద్వారకామాయి. ఈ ద్వారకామాయి ఏంటంటే సాయిబాబా తన జీవిత కాలంలో ఎక్కువగా గడిపిన మసీదు. యాక్చువల్గా దీని బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటంటే సాయిబాబా అక్కడే ఉన్న వేప చెట్టు కింద తపస్సు చేసుకుంటుంటే అక్కడ ఉన్న ముస్లిమ్స్ ఎంతసేపు నువ్వు ఈ చెట్టు కిందే కూర్చుంటావు, ఆవో సాయి అని పిలిచి ఆ మసీదు దగ్గరికి తీసుకెళ్లారు. ఇదేనండి ద్వారకామాయి. ఇది హార్ట్ ఆఫ్ షిరిడి. అండ్ ఈ ద్వారకామాయి తర్వాత మనం ముఖ్యంగా చూడవలసిన ప్రదేశం చావడి. ఇక్కడ బాబా విశ్రాంతి తీసుకునేవారు. అండ్ అలాగే ఇంకొక ముఖ్యమైన ప్రదేశం గురుస్థాన్. ఇది బాబా మొట్టమొదటిసారిగా కూర్చుని భజన చేసిన ప్లేస్ అండి ఇది. అండ్ అలాగే ఇంకొక ముఖ్యమైన ప్రదేశం హజ్జీ అబ్దుల్ బాబా కొట్టే. ఇది బాబాకి క్లోజ్ అయినటువంటి అబ్దుల్ బాబా నివసించిన ప్రదేశంలో ఒకటి. అండ్ అలాగే ఖండోబా ఆలయం. అండ్ ఇంకొకటి లెండీబాగ్. ఇక్కడే బాబా మొక్కలు నాటారని చెప్పి చెప్తారు. ఇక్కడ చూడండి, సాయి ఆశ్రమం భక్త నివాస్ ఎంట్రన్స్ స్టార్టింగ్లో ఈ ఫౌంటైన్ లాగా కట్టారు. ఇది టూరిస్ట్ని అట్రాక్ట్ చేసేలాగా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. రూమ్స్లో ఉండి రిలాక్స్ అయ్యేదానికంటే evening times or night times ఇలా బయటకు వచ్చి చూస్తే దీని వ్యూ అయితే చాలా రిలాక్సింగ్గా అండ్ హ్యాపీగా ఉంటుంది దీన్ని మనం చూస్తూ ఉంటే. అండ్ నైట్ టైం ఫొటోస్ తీసుకోవడానికైతే ఇది చాలా బాగుంటుంది. బస్సెస్ వస్తాయి టెంపుల్కి వెళ్ళడానికి, బట్ బై వాక్ వెళ్తేనే మీరు ఇంకా ఏమైనా ఎక్స్ప్లోర్ చేయడానికి బాగుంటుంది. పదండి మనం డిన్నర్ చేసేసి షిరిడి నైట్ టైం వ్యూ ఎలా ఉందో చూసేద్దాము. మీకు బయట హోటల్స్ కావాలంటే చాలా అవైలబుల్గా ఉంటాయి షిరిడిలో ఆంధ్ర ఫుడ్. అండ్ అలాగే శ్రీ సిద్ధి సాయి హోటల్ ఆపోజిట్లో చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం ఉంటుంది. ఎంతమంది వచ్చినా సరే వీళ్ళు ఫుడ్ అనేది ఫ్రీగానే పెడతారు. ఆంధ్ర ఫుడ్ కావాలనుకునే వాళ్ళు ఇక్కడ కూడా తినొచ్చు. యాక్చువల్లీ మేము సాయి పల్లకి గార్డెన్ నైట్ టైం వ్యూ చూడడానికి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఇలా మనకి చిన్న చిన్న స్ట్రీట్ షాపింగ్ లాంటివి కనిపిస్తాయి. ప్రసాదాలు తీసుకోవాలనుకుంటే మీరు ఇక్కడే తీసుకోవచ్చు. షిరిడీలో మీరు ఏది కొనాలనుకున్నా అసలు బార్గెనింగ్ చేయాల్సిన అవసరమే ఉండదండి, ఎందుకంటే చాలా తక్కువ రేట్సే ఉంటాయి అన్నీ. ఫ్రూట్స్ అయితే ఇంకా చాలా తక్కువ రేట్కి వస్తాయండి. ఇక్కడ ప్రసాదం అంటే మనకి ఎక్కువ కలాకండ్ అండ్ అలాగే పాలకోవా. అండ్ పాలకోవా అండ్ కలాకండ్ అయితే చాలా చాలా బాగుంటాయి. కేజీ కలాకండ్ వచ్చి మనకి టూ త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుంది. ఇదేనండి సాయి పల్లకి గార్డెన్. దీని నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దీని ఎదురుగానే మనకి I love Saibaba అని కనిపిస్తుంది. అక్కడ కూడా ఫొటోస్ తీసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుని తర్వాత రూమ్కి వెళ్ళిపోయామండి. యాక్చువల్లీ మా నెక్స్ట్ డే ప్లాన్ వచ్చి షిరిడీలో శని సింగనాపూర్ చూద్దామని అనుకున్నాము. బట్ ఆ నెక్స్ట్ డే వచ్చి థర్స్డే. థర్స్డే రోజు షిరిడీలో చాలా బాగుంటుంది, పల్లకీ సేవ అవన్నీ ఉంటాయని చెప్పి చెప్పారు. సో ఇంకా నెక్స్ట్ డే కూడా షిరిడీలోనే ఉందామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము.
ఒక్కొక్క జ్యోతిర్లింగం దర్శనానికి ఒక్కొక్క డే పడుతుందని చెప్పి చెప్పారు. అండ్ జ్యోతిర్లింగ దర్శనంతో పాటు నియర్ బై ప్లేసెస్ కూడా కవర్ చేస్తామని చెప్పి చెప్పారు. అందుకే మేము నెక్స్ట్ డే కూడా షిరిడీలోనే ఉన్నాము. మహారాష్ట్రలో మనకి ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అలాగే మనం షిరిడి వచ్చినప్పుడు ఏమేం చూడొచ్చు అనేది అప్కమింగ్ వీడియోస్లో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.